నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 723వ వినిపించే కథ VK 723 శ్రీ వేదగిరి రాంబాబు గారి కథ రెండు ఒకటైన వేళ. ఈ కథ 2012 నవ్య వారపత్రికలో ప్రచురించబడింది. తెలుగు కథ రచయితల వేదిక వెలువరించిన మా అమ్మా నాన్న కథలు కథా సంకలనంలో చోటు చేసుకుంది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. అలా డల్గా ఉండకండి. కారు బ్యాక్ సీట్లోకి ఎక్కి డోర్ వేస్తూ బ్యాక్ సీట్లోనే రెండో పక్క వెనక్కి కూర్చున్న భర్తను చూస్తూ అంది సీతమ్మ. ఎందుకో సీత బాగా డల్గా ఉంటోంది, ముందుకే చూస్తూ పొడి పొడిగా అన్నాడు రామారావు. అతను అలా ఉండటం ఆమెకు చాలా ఇబ్బందిగా ఉంది. మీకు పిల్లల మీద బాగా దిగులొచ్చినట్టుంది. వాళ్ళకి రెక్కలు వచ్చినాయి, ఎగిరిపోయారు, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. కారు బయలుదేరింది. ఇద్దరిలో ఒకరినైనా ఇండియా వచ్చేయమందామండి. వద్దు సీత, వద్దు. వాళ్ళంతటికి వాళ్ళు రావాలనుకున్నప్పుడే రాని, మన కోసం వాళ్ళని రమ్మనొద్దు. కారు వేగంగా వెళ్తోంది, ఉంటున్న ఊరిని వెనక్కి తోసేస్తూ. ఇద్దరిలోనూ కొన్ని క్షణాలు మౌనం. డబ్బు, డబ్బు సంపాదన, విదేశాలు, ఈ కోరికల్ని వాళ్ళలోకి ఎక్కించి మన ఒంటరితనాన్ని మనమే కొని తెచ్చుకున్నామేమో. నిజమేనండి, అందరి పిల్లలు అమెరికా వెళ్తున్నారు, మన పిల్లలు వెళ్ళాలని కలలు కన్నాం. అవి కళ్ళలైనా బాగుండేది. పెళ్ళైన కొత్తలోనూ మనమిద్దరమే, ఈ అవసాన కాలంలో మనం ఇద్దరమే. దయచేసి అలా మాట్లాడకండి. కారుకి హఠాత్తుగా బ్రేక్ వేయడంతో ఇద్దరూ సీట్లోనే ఎగిరిపడ్డారు. డ్రైవర్, కాస్త నెమ్మదిగా చూసిపోని, తొందరేం లేదు. డ్రైవర్తో నెమ్మదిగాని కళ్ళు మూసుకుని కారులో వెనక్కి వాలాడు రామారావు. ఎప్పుడూ ఎంతో సరదాగా ఉండే భర్త అలా నిర్లిప్తంగా మాట్లాడుతూ ఉండడం బాధిస్తోంది సీతమ్మకి. కానీ వీటన్నింటికీ అతీతంగా కాలాన్ని దూరాన్ని మింగుతూ ముందుకు దూసుకుపోతోంది కారు.
సీతమ్మ కారులో వెనక్కి వాలి ఆలోచనల్లో మునిగిపోయింది. 2-3 రోజులుగా ఆయన ఎందుకో బాగా దిగులుగా ఉంటున్నారు. ఆ దిగుల్ని పోగొట్టాలని తను ఇవాళ యాదగిరిగుట్ట ప్రయాణం పెట్టింది. ఆయనకి భక్తి ఎక్కువ. ఈ ప్రయాణంలో కూడా ఇలాగే ఉంటారనుకోలేదు. అనుకుంటే ఇలా తీసుకొచ్చేదే కాదు తను. నన్నన్నావు గాని నువ్వు డల్గా ఉన్నావు. భర్త మాటలతో ఈ లోకంలోకి వచ్చింది సీతమ్మ. ఈ డబ్బు సంపాదన చూసావు, ఓ జబ్బు లాంటిది. సాధారణంగా ఒకసారి వస్తే తగ్గదు. ఛాతీ మీద చెయ్యి వేసుకుని రుద్దుకుంటూ ఆయాసపడసాగాడు రామారావు. ఏమైందండి? కంగారు పడింది సీతమ్మ. ఏమీ కాలేదులే, కంగారు పడకు. ఇందాక అప్పుడు ఇద్దరమే ఇప్పుడు ఇద్దరమే అన్నావు, గుర్తుందా? ఇద్దరమే అయినా పర్లేదు, ఒక్కళ్ళం మాత్రం కాకూడదు. కళ్ళు మూసుకున్నాడు. ఎంత ఆపుకున్నా సీతమ్మకి కన్నీళ్లు ఆగడం లేదు. ఇంటికి వెళ్ళిపోదామండి. వద్దు వద్దు, ఆ స్వామిని చూడకుండా వెనక్కి వెళ్ళొద్దు, కళ్ళు తెరవకుండానే అన్నాడు రామారావు. మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య నిశ్శబ్దం కొన్ని క్షణాలు రాజ్యమేలింది. కార్లు, చేతి నిండా డబ్బు, ఇళ్ళు వాకిళ్ళు, ఇవేనా సీత సుఖమంటే? నిశ్శబ్దాన్ని చీలుస్తున్నట్లు వచ్చాయి రామారావు నోటి వెంట మాటలు. సీతమ్మకి ఏం జవాబు చెప్పాలో అర్థం కాలేదు. మౌనంగా ఉండిపోయింది. మనం పోయిన తర్వాతైనా వాళ్ళు చూడటానికి వస్తారంటావా? పోయిన వాళ్ళని సాగనంపటానికి చివరి ఖర్చులకుంటాయని ఉన్న వాళ్ళకి మరికొన్ని వేలు పంపి ఊరుకుంటారంటావా? నాకేదో భయంగా ఉంది, అలా మాట్లాడకండి. మాట్లాడాల్సినప్పుడు మాట్లాడాల్సిన విధంగా మాట్లాడలేదు. వాళ్ళు అడగగానే అప్పో సొప్పో చేసి పంపించాం. ఎప్పుడన్నా మాట్లాడాల్సిన విధంగా మాట్లాడని, మాకు సంవత్సరానికి ఒకసారి తప్ప రావడానికి వీలుండదు, నెల నెల మీకు కావలసినంత డబ్బు పంపుతాం, హాయిగా ఉండండి అన్నారు. డబ్బుతోనే అంత హాయిగా ఉంటుందంటావా? మరోసారి భార్యని ఈ ప్రశ్న అడిగాడు రామారావు. ఆమె మౌనంగా ఉండిపోయింది. మన కాలనీలో ఉన్న రంగనాథుతోనూ వాళ్ళ పిల్లలు ఇలాగే అన్నారట. రంగనాథ్ వాళ్ళు మనకన్నా కొద్దిగా పెద్దవాళ్ళు. వంట చేసుకోలేక రోజు క్యారియర్ తెప్పించుకునేవారట. ముసలి వాళ్ళిద్దరే ఇంట్లో ఉన్నారు. వాళ్లతో పాటు బంగారం డబ్బు ఇంట్లో ఉందని తెలుసుకున్నాడు క్యారియర్ రోజు తెచ్చే అతను. ఒకరోజు మరో మిత్రుడితో కలిసి వచ్చి ముసలి వాళ్ళిద్దరి నోట్లో గుడ్డలు కుక్కి పీక పిసికి ఆ బంగారం డబ్బు కాస్త పట్టుకుపోయాడు. ఏమండి ఆయాసపడుతున్నారు, కారాపమలన కాస్త కొబ్బరి బొండా నీళ్ళైనా తాగుదురు గాని. కారు నాపించగలవు కానీ నా ఆలోచనల్ని ఆపలేవు కదా సీత. కారుని కాస్త నెమ్మదిగా నడపమను. బాబు కాస్త స్లోగా డ్రైవ్ చేయమ్మా. అలాగేనమ్మా. ఈ మధ్య మేం వాకింగ్కి వెళ్తున్నప్పుడు రాజుగారు ఓ విచిత్రమైన ప్రపోజల్ని లేవదీశారు. కాసేపు ఆ భగవంతుడు తలుచుకుందామండి మనసులోనే. ఏ, నే చెప్పే నిజాలు నీకు కష్టంగా అనిపిస్తున్నాయా? కాదే, అబే అదేం కాదండి. సమయం వచ్చింది కాబట్టి నా మనసులో ఉన్న విషయాలన్నింటినీ నీకు చెప్పేసుకొని. నేను చిన్నప్పుడు మా ఊళ్ళో రామ మందిరాన్ని కట్టాలని నడుం కట్టడం చూశా. ఆ తర్వాత నాకు ఉద్యోగం వచ్చిన కొత్తలో కళ్యాణ మంటపం కట్టాలని కొందరు యోచించటం తెలుసు. మరిప్పుడు శవాలు చెడిపోకుండా నిల్వ ఉంచే మార్చురీ రూములు అన్ని చోట్ల అందరికీ అందుబాటులో ఉండేట్టు కట్టాలనే నినాదాన్ని లేవదీశారు రాజుగారు. మా అందరికీ నిజమే అనిపించింది. శవం పాడైపోకుండా కొన్ని రోజుల పాటు నిల్వ ఉండేట్టు ఎంబామింగ్ చేసి అట్టి పెట్టే మార్చురీ మన నగరంలో ఒక్కటే ఉంది. అందులో ఉంచగలిగే శవాల కెపాసిటీ కూడా లిమిటెడ్గా ఉంది. కానీ ఇద్దరు కొడుకులుంటే ఇద్దరినీ అమెరికాకు పంపిన మనలాంటి వాళ్ళు ఈ నగరంలో ఎందరో ఉన్నారు. హఠాత్తుగా ఏదైనా జరిగితే పిల్లలకు సెలవు దొరికి ఫ్లైట్ దొరికి వచ్చేసరికి వారం 10 రోజులైనా పడుతుందిగా. అంతవరకు శరీరం చెడిపోకుండా ఉండద్దు. మన పిల్లలు పంపుతున్న డబ్బు అప్పుడే సద్వినియోగం అవుతుంది. డ్రైవర్, కార్ని వెనక్కి తిప్పునాయనా. భర్త మాటలు పూర్తి అయ్యి కాకుండానే అసహనంగా అరిచినట్లుంది సీతమ్మ. వద్దు, దేవుడి దగ్గరికి వెళ్లకుండా వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు. నేనింకేమీ మాట్లాడనులే. రామారావు మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కారు ముందుకి, ప్రకృతి వెనక్కి పెడుతోంది. సీతమ్మకి ఆ మాటల కన్నా ఈ మౌనమే బాగనిపించింది. క్షణాలు యుగాలు వాళ్ళ మధ్య. ఛాతీ ఎడమవైపు కుడి చేతితో రుద్దుకోసాగాడు రామారావు. ఏమైందండి?
కంగారుగా అడిగింది సీతమ్మ. గుండెలు పిండుతున్నట్టుగా ఉంది సీత. ఇంతవరకు మీ మాటలతో నా గుండెల్ని పిండారుగా. భర్త వైపు జరిగి తనతని ఛాతీ మీద సున్నితంగా రాయసాగింది తన చేత్తో సీతమ్మ. రామారావులో అసహన కదలికలు ఆగిపోయాయి. తను ఛాతీ మీద రాయడంతో అతనికి కొంత ఊరట కలిగిందనుకుంది సీతమ్మ. క్రమంగా అతనామె వడిలోకి వాలిపోయాడు. భయం వేసింది సీతమ్మకి. అతడిని కదిపి చూపింది. కదలికల్లేవు. డ్రైవర్ కారు ఆపాడు. ఇద్దరూ కలిసి రామారావుని కదిలించాలని చూశారు. కళ్ళు కూడా తెరవలేదు. సీతమ్మకి ఏడుపు ఆగడం లేదు. బయటకు తన్నుకు వస్తోంది బాధ. హైదరాబాద్ వెళ్ళిపోదామమ్మా. డ్రైవర్ కారుని వెనక్కి తిప్పాడు. ఏమండి మాట్లాడండి. సీతమ్మ భోరున ఏడుస్తోంది. ఆ ఏడుపు కారు మింగేస్తోంది. దారిలో ఎవరిదో డాక్టర్ బోర్డు కనిపించేసరికి డ్రైవర్ కారు ఆపి పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చాడు. ఆయన కారులోనే రామారావు నాడి పట్టుకొని చూశాడు. పెదవి విరిచాడు. అంతవరకు ఏది జరగకూడదని సీతమ్మ పదే పదే మనసులో దేవుళ్ళందరికీ మొక్కుకుందో అదే జరిగిందని తెలుసుకుని పెద్ద పెట్టున ఏడవసాగింది. జరగాల్సిన పని గురించి ఆలోచనలో పడ్డాడు డ్రైవర్. క్షణం తర్వాత సీతమ్మతో అన్నాడు, ముందు మనం ఇక్కడి నుంచి కదలాలమ్మా. కారు బయలుదేరింది. వెళ్ళేప్పుడు ఎలా వెళ్ళిందో వచ్చేప్పుడు అలాగే వస్తోంది. సరాసరి ఎంబామింగ్ చేసి శవాన్ని నిలవ ఉంచే సౌకర్యమున్న ఆసుపత్రికి కారును తీసుకొచ్చి ఆపాడు డ్రైవర్. గబగబా స్ట్రెచ్చర్ని తీసుకొచ్చారు. బాడీని క్యాజువాలిటీలోకి తీసుకెళ్లారు. సారీ, బ్రాట్ డెడ్, పరీక్షించిన డాక్టర్ అన్నాడు. యాదగిరిగుట్ట వెళ్తున్నామండి. హఠాత్తుగా సార్కి అటాక్ వచ్చింది. వెంటనే వెనక్కి వస్తూ ఓ డాక్టర్ చూపించాం. ఆయన అప్పటికే ప్రాణం పోయిందన్నారు. డెత్ సర్టిఫికెట్ ఏది? డెత్ సర్టిఫికెట్ లేకుండా శవాన్ని ఓ ఊరు నుంచి మరో ఊరు తీసుకెళ్లడం నేరం తెలుసా? ఇంతవరకు ఆయన మాట్లాడుతూనే ఉన్నారండి. ఎనీహౌ, ఇది medico legal case. Police complaint ఇవ్వాలి. పోస్ట్ మార్టం తప్పదు. మీరిద్దరూ ఇక్కడే ఉండండి. హార్ట్ అటాక్తోనే ప్రాణం పోయి ఉంటే సరే, లేకపోతే ఇద్దరికి పోలీస్ రిమాండ్ తప్పదు. భయపడిపోయింది సీతమ్మ. ఆయన హఠాత్తుగా గుండెపోటుతోనే వాలిపోయారండి. మా పిల్లలిద్దరూ అమెరికాలో ఉన్నారు. రసాయనాలు ఎక్కించి వాళ్ళు వచ్చే వరకు శరీరాన్ని జాగ్రత్తగా ఉంచాలని ఇక్కడికి తీసుకొచ్చా.
ఏడుస్తూనే చెప్పింది సీతమ్మ. అసలే అకస్మాత్తుగా భర్త మరణంతో కుమిలిపోతున్న ఆమె ఈ మాటలతో మరింతగా కుంగిపోయింది. మాటలు తూటాల్లా మనసులోకి దూసుకుపోతున్నాయి. డ్రైవర్కి అయోమయంగా ఉంది. సాఫ్ట్వేర్ బూమ్ తగ్గిపోవడంతో ఉద్యోగం పోయి ఓ పెట్రోల్ బంకులో పనిచేస్తున్న తమ పెద్ద కొడుకు బ్లాక్స్ అటాక్లో మరణించాడని, రెండో కొడుకు ఉద్యోగం పోయి అమెరికాలోనే ఉంటున్న అన్నని చూడటానికి కూడా వెళ్ళలేని స్థితిలో ఉన్నాడని తెలియకుండానే ఆ తండ్రి కన్ను మూశాడు. తండ్రికి తలకొరివి పెట్టడానికి రావాల్సిన పెద్ద కొడుకు ఇక రాడని, రాలేడని సీతమ్మ ఊహించను కూడా ఊహించలేదు. సీతమ్మ నెమ్మదిగా తెప్పరిల్లింది. డ్రైవర్ హాస్పిటల్ వారితో వ్యవహరించడంలో తలమునకలవుతున్నాడు. ఇప్పుడు సీతమ్మ ముందున్న సమస్య, ఆ హాస్పిటల్లో ఎంబామింగ్ చేసి శవాన్ని భద్రపరిచే మార్చురీలో కూడా ఖాళీ లేదు. ఏం చేయాలి? కొంతసేపటి ముందు కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు భర్త చెప్పిన మాటలు చప్పున స్ఫురించాయి ఆమెకి. ఇద్దరూ ఎప్పుడూ ఇద్దరుగానే ఉన్నా బాగుండును. ఇప్పుడు తను పూర్తిగా ఒకటైపోయింది. శవం పాడైపోకుండా కొన్ని రోజులు నిల్వ ఉంచగల మార్చురీలు ఇంకా కావాలి. పిచ్చి దానిలా ఆలోచిస్తూ జుట్టు పీక్కోసాగింది సీతమ్మ. 2012 నవ్య వారపత్రికలో ప్రచురించబడిన కథ తెలుగు కథ రచయితల వేదిక ప్రచురణలో వెలువడ్డ మా అమ్మ నాన్న కథలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ రెండు ఒకటైన వేళ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.